హలో ఫ్రెండ్స్ నేను మీకోసం ఒక ఈవెంట్ని తీసుకొని వచ్చాను చాలా డిఫరెంట్గా ఉంది ఇప్పటివరకు మన సెలబ్రిటీలను మాత్రమే చూశాను కానీ ఇది మన కోసం అది ఆ ఈవెంట్ ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఇక్కడ ఒక సభన మేడం ఉన్నారు మేడం మాటల నుంచి అవి ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓకే హై మ్యామ్ మ్యామ్ మీరు ఇప్పుడు ఒక ఈవెంట్ చేస్తున్నారు కదా ఆ ఈవెంట్ గురించి మా చెప్తారా షాక్ సో ఈ ఈవెంట్ అనేది మిస్ మిస్సెస్ మిస్టర్ ఇండియా ఈవెంట్ అండి సో దిస్ ఈస్ ప్లారియస్ ఈవెంట్ అండ్ దిస్ ఈస్ హ్యాపనింగ్ ఇన్ హైదరాబాద్ ట్వంటీ ఎయిత్ ట్వంటీ నైన్త్ అండ్ థర్టీఎత్ ఆఫ్ ఏప్రిల్ ప్లీజ్ రండి పార్టిసిపేట్ చేయండి అండ్ బి అట్ ఆఫ్ ఆర్ ఇవెంట్ థ్యాంక్ యూ మ్యామ్ ఈ ఈవెంట్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయచ్చు He event, lo, you can have um, women, uh, young girls, uh, which is 18 plus young girls. Then you have the Mrs. category, cora participate um, and Mr. category. There is no age limit. There is no age bar, etc. Doesn't matter how you look. Um, we will train you, and you can participate in this event. Thank you, uh, ma'am. Then, to this event, The yes. event to raise funds uh, for schools at the LOC border area. Um, we have a lot of people, at least 40 people from the Army Defense Area. We have decided to come up with this idea to raise funds to build schools at the LOC and the border areas. Thank you. So, we are doing this um, with JCI. JCI is collaborating with SSK, and we are planning this event in Hyderabad, 28th, 29th, 30th. And behind the అండ్ బిహైండ్ ద సీన్స్ వీ హవ్ ఉమంగ్ ఫౌండేషన్ ఫ్రమ్ ముంబై అండ్ ఆల్సో ఇండియన్ ఆర్మీ హు ఇస్ అసిస్టింగ్ అస్ టు బిల్డ్ దీస్ ఓకే మ్యామ్ కొంచెం సరే ఈవెంట్ ఎందుకు చేస్తున్నాం అంటే ఫండ్ రేజింగ్ కోసం చేస్తున్నాం మేము స్కూల్స్ తయారు చేయాలనుకుంటున్నాం ఎల్ఓసి ఏరియాలో ఫార్ చిల్డ్రన్ Because uh, Chala Mandi event, uh, people from the army they have joined us, and Umang Foundation also joined. And this is an event that JCI is promoting with the help of SSK, SSK MO event management company. So, we're bringing this to Hyderabad because Hyderabad now is also hosting um, Miss World 2025, and so we brought this event to Hyderabad because Hyderabad is one of the బిగ్గెస్ట్ గ్రోయింగ్ సిటీస్ ఇన్ ద వరల్డ్ సో ప్లీజ్ టు జాయిన్ అస్ వాట్ ఈస్ రోడ్ ఈ సో ఈ ఈవెంట్ ఏమో త్రీ డేస్ అవుతాయి ఫస్ట్ డే ఏమో టాలెంట్ షో ఉంటుంది సో ఆల్ ద పార్టిసిపెంట్స్ విల్ షో కేస్ దే టాలెంట్ సెకండ్ డే ఈజ్ బేసిక్లీ ట్రెడిషనల్ మీ స్టేట్ సో వీ హ్యావ్ పీపుల్ కమింగ్ ఫ్రమ్ అస్సామ్ బెంగాల్ కేరళ వాళ్ళందరూ వస్తారు వాళ్ళు వాళ్ళ ట్రెడిషనల్ ప్రోగ్రామ్ డ్రెస్ అదంతా చూసి యా